ఆయన మరణించారు అనేది చాలా బాధ పెట్టే అంశం. పట్టాభిరామ్ గారు భౌతికంగా, ఆ మాటకు వస్తే పట్టాభిరామ్ గారు లాంటి వారు భౌతికంగా మరణించడమే తప్ప నిజానికి వాళ్ళకి మరణం ఉండదు. వాళ్ళ రచనల ద్వారా, జీవితం ద్వారా, వాళ్ళు అందించిన స్ఫూర్తి ద్వారా, వాళ్ళు నడిచిన విధానం ద్వారా, జీవితాన్ని అందంగా మలుచుకున్న తీరు ద్వారా మనకి చాలా విషయాలు చెప్పి వెళ్ళారు. ఆ ఒక పుస్తకం మనం చదువుతున్నప్పుడు పుస్తక రచయిత ఎవరో మనకు తెలియకపోవచ్చు, ఉండకపోవచ్చు, బతికి ఉండకపోవచ్చు, కానీ పుస్తకం ద్వారా ఆయన మన దగ్గర ఉన్నట్లు లెక్క. అలా జీవిత పుస్తకాన్ని మనకందించి ఆయన జీవితాన్ని చాలించారు, ప్రాణాన్ని వదిలారు పట్టాభిరామ్ గారు. పట్టాభిరామ్ గారు తెలుగులో వ్యక్తిత్వ వికాసం అనే ఒక ఫీల్డ్కి, ఒక రంగానికి ఆద్యుల్లో ఒకరు. మొదటి ఒక ముగ్గురు నలుగురు పేర్లు మాత్రం మనకి వినిపిస్తాయి. నరసింహారావు గారు ఒక ఆయన ఉండేవారు, సి నరసింహారావు, ఆయన యండమూరి గారు, పట్టాభిరామ్ ఇలా. వీళ్ళందరిలో కూడా మళ్ళీ స్పష్టంగా చెప్పాలి అంటే ఈ వ్యక్తిత్వ వికాస రంగము అనే దానికి సూర్యుడు లాంటి వారు పట్టాభిరామ్ గారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నైంటీ అంటే దాదాపుగా నలభై ఏళ్ల కిందటే వ్యక్తిత్వ వికాసము మనకి నార్మన్ విన్సెంట్ పీలే లాంటి వారు ఇంగ్లీష్లో ఎలాగైతే కొన్ని పుస్తకాల ద్వారా, రచనల ద్వారా స్టీఫెన్ ఆర్కోవే లాంటి వాళ్ళు అందించినవి, తెలుగులోకి వ్యక్తిత్వ వికాస రంగానికి ఒక పునాది వేసినది మాత్రమే కాదు, అసలు ఈ ఫీల్డ్లోకి యండమూరి వీరేంద్రనాథ్ అనే ఆయన ఒక నవలలు రాసుకుంటున్న వ్యక్తిగా, రచయితగా ఉండి నవలలు చదవడం అనేది ప్రపంచ తెలుగు నేలలో తగ్గిపోతున్న నైంటీస్లో, పంతొమ్మిది వందల తొంభైలో అంటే ముప్పై ఐదు సంవత్సరాల కిందట వ్యక్తిత్వ వికాస రంగంలోకి రమ్మనమని సలహా ఇచ్చి ఆయన్ని ప్రోత్సహించింది కూడా యండమూరి వీరేంద్రనాథ్ గారిని తెలుగులోకి ఇలా వ్యక్తి వికాసంలో తీసుకొచ్చింది కూడా పట్టాభిరామ్ గారు. నాకు జేడి లక్ష్మీనారాయణ గారిని వ్యక్తిగతంగా తీసుకెళ్ళి పరిచయం చేసింది పట్టాభిరామ్ గారు. పట్టాభిరామ్ గారు ఆయనతో నేను దాదాపు గత ఇరవై పాతికేళ్ల అనుబంధంలో మొదట ఆయన ఉపన్యాసాలు ఇస్తుంటే ఆడియన్స్లో కూర్చున్న వ్యక్తి నుంచి ఆయన ఆత్మీయుడిగా, మిత్రుడిగా, నాకు పితృ సమానుడిగా, గురు సమానుడిగా ఆయన పోషించిన రోల్. నాకు పట్టాభిరామ్ గారు యాభైకి పైగా పుస్తకాలు రాశారు, లక్షలాది మందికి ఆయన ఇన్స్పిరేషనల్ టాక్స్ ఇచ్చారు. ఆయన వ్యక్తిత్వ వికాస రంగంలో టీవీ మాధ్యమంలోకి మొదలొచ్చింది ఆయనే. యూట్యూబ్ రంగంలో ఇతర ఆ జనరేషన్లో ఆ జనరేషన్లో ఇతరులతో పోల్చుకుంటే యాక్టివ్గా యూట్యూబ్లో ఉన్నది కూడా ఆయనే, ఎవరు? పట్టాభిరామ్ గారు. ఎప్పుడు కలిసినా పట్టాభిరామ్ గారిని ఎప్పుడు కలిసినా ఆయన ఎలా మనం ఆయన నడుస్తూ వస్తారు, మనం ఎదురెళ్తాం, ఎదురెళ్ళి విష్ చేయడము, కాళ్ళకి దండం పెట్టడం చేస్తాం కదా. అప్పుడు ఆయన చేతిలో ఇలా ఇలా చేయేసి పట్టుకుని పట్టాభిరామ్ గారు ఇలా మనం నడిపించుకుంటూ వెళ్తూ, మొన్న ఒక ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు akella గారు మిమ్మల్ని తలుచుకున్నారండి నా దగ్గర అంటారు. యాక్చువల్గా అది akella గారే కాదు, ఎవరినైనా అక్కడ ఎవరుంటే వేణు భగవాన్ అయితే వేణు భగవాను, రామ్ జలదుర్గం అయితే రామ్ అయితే వేణు కళ్యాణ్, అంటే ఎవరైనా సరే బడ్డింగ్ కావచ్చు, అప్పటికే కాస్త పేరు తెచ్చుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు అలా చేత చేపట్టుకుని ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఆయన చెప్పే మాట ఏంటంటే, మొన్న మీ గురించి వాళ్ళు చాలా గొప్పగా చెప్పారు. ఇది చాలా విషయాలు చాలా సందర్భాలు నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అది నిజం కాకపోవచ్చు, రెఫరెన్స్ మాత్రమే అయి ఉండవచ్చు, అది కూడా కాకపోవచ్చు. నా పాయింట్ ఏంటంటే, అమ్మ చందమామను చూపించి అన్నం ముద్ద పెట్టినట్టుగా పట్టాభిరామ్ గారు ఎవరితోటి కలిసినా వారి పాజిటివ్ గురించి మాట్లాడతారు, నెగిటివ్ మాట్లాడరు. వాళ్ళ గురించిన ఏదో ఒక ప్రతిభకు సంబంధించిన పాజిటివ్ అంశాన్ని చెబుతారు, నెగిటివ్ మాట్లాడరు. ఆ అవతల వ్యక్తి వాళ్ళు రెఫర్ చేయొచ్చు, చేయకపోవచ్చు, మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు, కానీ ఈయన మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతున్నారు. మొన్న అక్కడ మీ గురించి మాట్లాడారండి, గొప్పగా చెప్పారండి అన్నప్పుడు అర్థం ఏంటి? అరే నేను చేసిన పని గుర్తించబడింది, పాజిటివ్గా అప్రిషియేట్ చేయబడింది, దేర్ఫోర్ నేను ఇంకొక పని చేయడానికి నాకు ఆత్మవిశ్వాసం పెరిగింది. అంటే నిన్ను ప్రోత్సహించడానికి పట్టాభిరామ్ గారు తాను చెప్పింది కొంతవరకే నీకు సర్టిఫికేషన్ అవుతుంది కాబట్టి ఇంకొకరు ఎవరో చెప్పారు, థర్డ్ పర్సన్ చెప్పారు అన్నప్పుడు కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. అది పట్టాభిరామ్ గారి దగ్గర నేను చాలా నేర్చుకున్న పాఠాల్లో అదొకటి. అలాగే పట్టాభిరామ్ గారి దగ్గర నేర్చుకోవాల్సిన ఇంకొకటి ఏంటంటే, ఆయన చిన్న చిన్న సూచనలు ఇస్తారు. పెద్ద మనకి ఏదో ఇల్లు కట్టుకో, అదే బిల్డింగ్లు కొనుక్కో, లేకపోతే ఇలాంటివి చెప్పడం కూడా సలహాలే. అది మనం జర్నీలో ఎవరైనా చేస్తారు, కానీ వ్యక్తిగా నీకు పరిచయమైన మరుక్షణం ఆయన చెప్పే మాటల్లో కొన్ని ఎలా ఉంటాయంటే, ఉపన్యాసం అండి మనం ఇచ్చేటప్పుడు ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని అని చిన్న చిన్న సూచనలు.
చిన్న ఎప్పుడు ఏమక్కర్లేదండి, మనం ఉపన్యాసం ఇచ్చేటప్పుడు కాస్త నవ్వుతూ ఉంటే, అది చూడండి, అది ఏం లేదు యాక్చువల్గా, కాస్త నవ్వుతూ ఉంటే కాస్త నవ్వుతూ ఉంటే ఉపన్యాసం ఇస్తే ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి కంటెంట్ ఎలా ఉన్నా అర్థమవుతున్నా అర్థం కాకపోయినా ముందు నిన్ను ప్రేమిస్తాడు. అలాగే నాకు ఇప్పటికి గుర్తు, వ్యక్తి వికాస రంగంలో నేను ముఖ్యంగా టూ థౌజండ్ నైన్ ఆ ప్రాంతంలో, అంటే వాటికి దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల కిందట టూ థౌజండ్ నైన్ ముఖ్యంగా నాకు బాగా గుర్తు. I should thank Mister Gampa Nageswararao గారు, నా మిత్రుడైన ఇంపాక్ట్ అని మాట్లాడినప్పుడు పట్టాభిరామ్ గారు నాకు చెప్పిన ఒక మాట ఏంటంటే, ఆయన రాఘవేంద్ర గారు మీరు గెడ్డంతో చెప్తున్నారు, అది అది కాకుండా ఏదైనా గెడ్డం లేకుండా మీరు ఏదైనా చేస్తే బాగుంటుందేమో అంటే, అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశా. యాక్చువల్గా సార్ నేను గడ్డం పెంచుకోవడం అనేది ఏమీ గొప్ప విషయం అని అనుకోవట్లేదు, కానీ నాకు అది అలవాటైపోవడము సంథింగ్ ఏదో జరిగింది, అందుకే నేను ప్లస్ పూర్తిగా పర్సనల్ డెవలప్మెంట్లోనే ఉండను కదా, నేను ఐఏఎస్ కోచింగ్ ఇస్తూ ఉంటాను కదా అని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన అద్భుతమైన మాట చెప్పారు నాకు. ఆ బ్రాండ్ క్రియేషన్ పట్ల అవగాహన ఉండడం అనేది మనకి కెరీర్ని నిలబెడుతుందండి. నేను మెజిషియన్గా ఉన్నప్పుడు ఒక type of body language, dress, attire ఉండేది. తర్వాత వ్యక్తిత్వ వికాసంలోకి వచ్చిన తర్వాత నా అటైర్ మార్చాను నేను. జాబ్ చేస్తున్నప్పుడు ఒక డ్రెస్సింగు, సెమినార్కి వెళ్ళినప్పుడు ఇంకొక డ్రెస్సింగు, ఇలా ఒక మనము చెప్పే కంటెంట్కి తగ్గట్టుగా మన ఆహార్యం అంటే మన యొక్క language, body language and dressing ఉండాలి అని. అది మీరు అంటే ఆయన చిన్న పరిచయంలో మనకి చెప్పే పెద్ద పెద్ద ఏమంటామంటే ఆలోచనలు. అలాగే ఆయన చాలా సభల్లో చెప్పారు, మన బ్రెయిన్లో రెండు కుక్కలు ఉంటాయి. ఓ కుక్క ఏమో పాజిటివ్ కుక్క, ఇంకొకటేమో నెగిటివ్ కుక్క. ఈ రెండు కొట్టుకుంటే ఏదో ఒకటి గెలుస్తుంది. ఏది గెలుస్తుంది? దేనికి ఎక్కువ నువ్వు బిస్కెట్లు వేసి పాలు పెట్టి మాంసం పెట్టి పోషించావో అది పెరుగుతుంది, అది గెలుస్తుంది. కాబట్టి నువ్వు నెగిటివ్ కుక్కకి పాలు పోసి, నెగిటివ్ కుక్కకి మాంసం పెట్టి, నెగిటివ్ కుక్కని నువ్వు అలా చేస్తే ఏమవుతుంది? అది నిన్ను నెగిటివ్ వైపుగా తీసుకెళ్తుంది, అది గెలుస్తుంది. అందుకని పాజిటివ్ సైడ్లో నువ్వు ఉంటే సరిపోతుంది. పాజిటివ్ కుక్క కాస్త పాలు పోసి పెంచరాబాయ్. ఇలాంటివి చాలా చిన్న చిన్నవి. ఆయన టీచర్స్ గురించి రాసిన పుస్తకాలు, పేరెంటింగ్ మీద రాసిన పుస్తకాలు. నేనైతే టీచర్స్కి చెప్పిన చాలా సెమినార్లలో ఆయన పుస్తకాల్లో ఇన్పుట్స్ తీసుకుని నేను సెమినార్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఏ బి అంటే avoid one letter, two letters, three letters అంటూ చెప్తారు. యాక్చువల్గా ఏది ఏమైనా తెలుగులో మనమందరము గర్వించదగ్గ వ్యక్తి, మనందరము ఆదర్శంగా తీసుకోదగ్గ వ్యక్తి అండ్ పరిపూర్ణమైన జీవితాన్ని ఆస్వాదించిన వ్యక్తి. డెబ్భై ఐదేళ్ల వయసులో ఆయన తుది శ్వాస విడవడం అనేది బాధాకరం. అయినా ఆయన విడిచి వెళ్ళిన జ్ఞాపకాలు, చెరగని ముద్రలు, మన యొక్క బ్రెయిన్ మీద, మైండ్ మీద ఆయన వదిలిన ఏమంటే ప్రభావాలు, జీవితాన్ని అందంగా మలుచుకోవాలన్నా, కెరీర్ని అందంగా మలుచుకోవాలన్నా, వ్యాపారాలు బాగా చేయాలన్నా, కుటుంబాలను బాగుపరుచుకోవాలన్నా, టీచర్లు, లెక్చరర్లు, లాయర్లు, డాక్టర్లు తమ తమ ప్రొఫెషన్స్లో అందంగా బతకాలన్నా, అటు ప్రొఫెషనల్, పర్సనల్ లైఫ్ రెండింటినీ అందంగా మలుచుకోవాలన్నా, ఆయన ఆత్మకథ ఇటీవలే రాశారు. ఆయన ఆయన తన ఆత్మకథనే రాసుకునేంత స్థాయిలో ఒక వ్యక్తి వెళ్ళడానికి మనందరికీ ఒక స్ఫూర్తిని నింపిన వ్యక్తి. సామాన్యమైన కుటుంబంలో సామాన్యమైన పుట్టుకతోటి జర్నీ స్టార్ట్ చేసి మనందరినీ ప్రభావితం చేసి లక్షలాది కోట్లాది మంది తెలుగువారిని తరం తరం నిరంతరం ప్రభావితం చేసే ఒక వ్యక్తిగా ఖచ్చితంగా పట్టాభిరామ్ గారు ఒక అరుదైన ముద్ర వేశారు. అలాంటి వ్యక్తి కన్ను మూశారు, మరణించారు అనే పదాలు నాకెందుకో అంటే ఇడియమెటిక్గా అయితే కాదు మాట్లాడుతుంది, లేదా చాలా ఎమోషనల్గా కాదు, బట్ మరణించలేదు ఆయన, ఉన్నారు, తన రచనలతోటి ఉన్నారు, తన ఉపన్యాసాలతోటి ఉన్నారు, తన జీవన విధానంలోంచి ఉన్నారు, తన యొక్క మౌలికమైన ప్రజ్ఞాపాఠవాలని అక్షర రూపంలో మనకు అందించి వెళ్ళిన సందర్భంగా ఆయన వెళ్ళారేమో తప్ప మరణం ఒక కామా అని తెలుగులో పుస్తకం ఉంటుంది. అలా ఇది కేవలం కామా అని నాకు అనిపిస్తూ ఉంటుంది, ఫుల్ స్టాప్ కాదు. ఆయన ఆదర్శాలను మనం తీసుకున్నంతకాలం, వాటిని పాటించినంతకాలం, మనం పాజిటివ్ దృక్కోణంతో జీవితాన్ని చూసినంతకాలం ఖచ్చితంగా అసలైన నివాళి అదని నేను నమ్ముతాను. ఆత్మహత్య చేసుకోవాలనుకునే ఒక వ్యక్తికి ఆయన మాట బలమై ఆత్మహత్య చేసుకోకుండా ఆగితే అది అసలైన నివాళి. ఎగ్జామ్ రాస్తే, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తేనో, ఇంటర్మీడియట్ రాస్తేనో, ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తేనో ఫెయిల్ అయితే డిప్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోకుండా ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఆగితే ఆయన అక్షరాన్ని చదివి నాకు తెలిసి అది అసలైన నివాళి.
ఒక వ్యాపారంలో కుంగిపోతున్న ఒక వ్యక్తి ఎలా సంపాదించాలో తెలియనప్పుడు ఆయన రచించిన ఒక పుస్తకం నుంచి ఒక మాట, ఒక వాక్యం కనుక నిన్ను ప్రభావితం చేసి నీ పారాడైమ్ షిఫ్ట్కి ఉపయోగపడితే నాకు తెలిసి అది అసలైన నివాళి. అందుకని నాకు కుటుంబ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్గా, వ్యక్తిగా, సన్నిహితుడిగా, ఆత్మీయుడిగా, అన్నిటికన్నా ఇంపార్టెంట్ పితృ సమానుడిగా, గురు సమానుడిగా ఖచ్చితంగా పట్టాభిరామ్ గారు నా జీవితంలో నాకు కూడా వ్యక్తిగతంగా చాలా ముద్ర వేసిన వ్యక్తి. ఉపన్యాసాలు ఎలా ఇవ్వాలి అనే దాంట్లో ఒక బాట వేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి భౌతికంగా మాత్రమే లేరని భావిస్తూ ఆయన మాటల్ని మనం పొంది అసలైన జీవితాలనే అందంగా, శక్తివంతంగా, ప్రయోజనకరంగా మలుచుకుంటే నాకు తెలిసి ప్రతి ఇంట్లోనూ ఒక పట్టాభిరామ్ ఉంటారని నమ్ముతున్నాను.